తింటుంటే చాలా క్రిస్పీగా నోట్లోకి వెళ్ళే కొద్దీ వెన్నలా కరిగిపోయే గులాబీ ఫ్లవర్స్ అండి. అప్పటికప్పుడు మనం గులాబీ ఫ్లవర్స్ గుత్తి కొత్తదైనా కూడా ఏమాత్రం గులాబీ పువ్వులు చెడిపోకుండా చాలా సింపుల్‌గా ఈజీ టెక్నిక్‌తో అప్పటికప్పుడు మనం చాలా ఈజీగా చేసేయచ్చండి. మరి ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు మైదా పిండినైతే ఇక్కడ తీసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండికి 2 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. మనకి క్రిస్పీనెస్ అన్నది రావాలి అంటే 2 కప్పులు బియ్యం పిండి అన్నది వేసుకోవాలండి. మనకి ఎప్పుడు కూడా ఒక 1 మంత్ అయినా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే 1.5 కప్పు షుగర్‌నైతే తీసుకున్నానండి. ఎందుకంటే స్వీట్ కొంచెం ఎక్కువ ఉంటేనే బావుంటుంది. ఒకవేళ మీరు స్వీట్ అంత వద్దు అనుకుంటే కొంచెం పంచదార అన్నది తక్కువ చేసుకోండి. కానీ తింటుంటే చాలా బావుంటుంది. 2 ఇలాచీలు వేసుకుని మిక్సీ పట్టుకొని దోసల పిండిలాగా కలుపుకోవాలండి. మరీ నీళ్ళు ఎక్కువైపోయినా కూడా బెటర్ అన్నది లూజ్ అయిపోయి మనకి ఫ్లవర్ అన్నది రాదు. మళ్ళీ అతుక్కుపోతుంది. చక్కగా పైకి కిందకి గరిటెతో కలిపి మనం ఒక దోసల పిండిలో మరీ అంత జారు కాదు. జస్ట్ గరిటెతోటి కిందకి వేస్తే జారుగా ఉండేటట్టు, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి. వీడియోలో చూపిస్తున్నట్టు. మనం గులాబీ ఫ్లవర్‌లు వేసే ఒక చక్కగా కలిపేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి మూత పెట్టి. గులాబీ ఫ్లవర్‌లో గుత్తు ఎవరైనా కూడా కొత్తగా కొన్నట్టయితే ఏమాత్రం టెన్షన్ పడకుండా పువ్వులు అంటుకుపోయి గుత్తికి అసలు రావండి. అలాంటి వాళ్ళకి చాలా సింపుల్ టెక్నిక్ అండి. మనం ఒక 2 రోజుల ముందన్నా, ఒక రోజు ముందన్నా ఫ్లవర్‌ని ఇలాగ ఒక కడాయిలో ఆయిల్ వేసి మనం ఇలా పెట్టినట్టయితే చక్కగా ఈ ఫ్లవర్స్ వేసేటప్పుడు ఈ ఆయిల్‌ని ఫ్లవర్ అంటే ఆయిల్ దాంట్లో వేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు మనకి. ఒక రోజన్నా మినిమమ్ నానినట్టయితే మనకి ఫ్లవర్ గుత్తికి అస్సలు అంటుకోదండి. అలాగే పిండి కలపడంలో కూడా ఉంటుంది. చక్కగా ఒక్కసారి పైకి కిందకి మళ్ళీ గరిటెతో కలుపుకుని మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడే ఈ ఫ్లవర్ గుత్తిని కూడా ఆయిల్‌లో పెట్టి హీట్ చేసుకోవాలండి. చక్కగా హీట్ అయిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఒకే మంట మీద ఫ్లవర్స్ అన్నీ కూడా వేపుకోవాలి. మంట మాత్రం ఎక్కువ హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకూడదండి. చాలా జాగ్రత్తగా చక్కగా ముంచి ఒక్కసారి మళ్ళీ మనం ఆయిల్‌లో వేసినప్పుడు ఒక్క 2 మినిట్స్ అన్నది అస్సల కదపకూడదండి. ఎందుకంటే మనం ఫస్ట్ టైమ్ ఏస్తున్నాం కాబట్టి చక్కగా బాగా మనకి మనం చాకుతోటి ఇలా అనేపాటికే చూసారు కదండీ! మనకి ఎవరైనా ఫస్ట్ టైమ్ ట్రై చేస్తున్నప్పుడు 1, 2 ఫ్లవర్స్, ఎందుకంటే ఫస్ట్ టైమ్ ట్రై చేస్తారు కాబట్టి కొంచెం అతుక్కుంటాయి. మనం కొంచెం కేర్‌ఫుల్‌గా అన్నది మంట చిన్న మంట మీద పెట్టుకొని కేర్‌ఫుల్‌గా మనం మొత్తం చుట్టూతా కూడా ఈ చాకుతోటి 1, 2 ఫ్లవర్స్‌ని అన్నట్టయితే ఇంక మనం ఆయిల్‌లో వేయగానే ఆటోమేటిక్‌గా ఫ్లవర్ అన్నది ఇలా చాకుతో అనేపాటికే వచ్చేస్తదండి. మరీ అంత ఎక్కువగా వేపించొద్దండి. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం కలర్ ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించినట్టయితే నల్లగా అయిపోతాయి. కలర్ మనకు ఆటోమేటిక్‌గా వచ్చేస్తదండి. చక్కగా నేను కొత్తగా కొన్న గులాబీ ఫ్లవర్ గుత్తి అండి. చక్కగా 1, 2 అంటే అష్టవంకర్లు వచ్చినా కూడా మిగతాయన్నీ కూడా చాలా పర్ఫెక్ట్‌గా వచ్చేస్తాయి. ఫస్ట్ టైం మాత్రం ఎవరైనా ట్రై చేస్తున్నప్పుడు ఒక 2 రోజులైతే మాత్రం కంపల్సరీ నూనెలో అయితే కొంచెం నానబెట్టండి గుత్తిని. అప్పుడు పువ్వులు ఏమాత్రం చెడిపోకుండా అసలు తింటుంటే చాలా క్రిస్పీగా. ఎక్కువ ఆయిల్‌లో మాత్రం డీప్ ఫ్రై అన్నది చేయొద్దండి. మనం ఆయిల్‌లో తీస్తున్నప్పుడు కూడా కొంచెం మెత్తగా అనిపిస్తది. అలాగే మనకి పువ్వు పర్ఫెక్ట్ షేప్‌లో రావాలి అంటే మనం గరిటెతో తీస్తున్నప్పుడు ఏ షేప్ అయితే గరిటెతోటి చక్కగా ఫ్లవర్‌లా తీస్తామో, అదే మనం వేరే బాండీల్లో ఆయిలు అంటే పక్కకి వేస్తాం కాబట్టి వేరొక బాండీల్లో చక్కగా ఫ్లవర్‌ని బెండ్ కాకుండా పెట్టినట్టయితే మనకి ఫ్లవర్ షేప్ కూడా చాలా చక్కగా వచ్చేస్తది. లాస్ట్‌లో కొంచెం పిండి మనకి ఇంకా అది రాదు కాబట్టి ఒక 2 గరిటెలు ఉంటదండి. ఆ పిండిని కాస్త పొంగాలి కింద ఏసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండినే తీసుకున్నాను కాబట్టి నాకు చక్కగా బానే వచ్చినాయండి ఫ్లవర్స్ మాత్రము. చాలా సింపుల్‌గా, ఈజీగా కొత్త గులాబీ ఫ్లవరు వేసే గుత్తైనా కూడా ఏమాత్రం చెడిపోకుండా నేను చెప్పిన విధానంలో మీరు చేసినట్టయితే అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తదండి. డబ్బా మాత్రం పక్కన పెట్టుకోకండి. ఒక్కొక్క పువ్వు ఒక పువ్వు తింటుంటే ఇంకొకటి తినాలనిపిస్తది. అంత టేస్ట్ ఉంటాయి. వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.